Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి నేను ఈవినింగ్ vlog. 5:30 ఆ టైంలో నేను చిన్ను అయితే రెడీ అయ్యి ఇలా కొత్తింటికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ అక్కడ క్లీనింగ్ అయితే చేసేసాము. కొంచెం దుమ్ము అది పెరిగిపోయిందని అది క్లీన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అమ్ము అలాగే మమ్మీ ముందే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఇలా వెయిట్ చేస్తున్నాము, డాడీ వచ్చి తీసుకెళ్తారన్నా. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, మనకి కొత్త ఇల్లు కానీ ఏదైనా డీప్ క్లీన్ చేసేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎయిర్ ఫ్లో మిషన్, ఇది అనేది బాగా యూజ్ అవుతుంది. దుమ్ము బూజి అలా మొత్తం పోతుంది. ఈ మిషన్ గురించి డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, నేను సపరేట్గా వీడియో తీస్తాను. ఇంకా చిన్న బంగారం అయితే ఇలా హ్యాపీగా కూర్చొని అయితే ఆడుకుంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసాక అంగన్వాడీ సరుకులు ఉంటే అవన్నీ సర్దేశాను. వచ్చేటప్పుడే బేకరీలో నాన్ రొట్టె అయితే తీసుకొచ్చాము. ఇంకా అదైతే తినేస్తున్నాను. ఇక్కడ నాకు ఉట్టిది తినటం కన్నా కాఫీలో తినటం అయితే ఇష్టం. అసలు బ్రెడ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు, కానీ ఫీడింగ్ అప్పుడు బాగా అలవాటు అయిపోయింది. ఉట్టిది తినమంటే తినను, కానీ రోస్ట్ చేసుకుని లేదా కాఫీలోనో కలుపుకొని అయితే తింటాను. ఇంకా నా అమ్ముకైతే కాలుకి దెబ్బ తగిలింది. మొన్న వేరే చోటకి వెళ్తుంటే యాక్సిడెంట్ అయితే అయింది, కాలుకి ఆటో అయితే గుద్దింది. సో దెబ్బ తగిలింది, పాపం చిన్న చిన్నగా నడుస్తుంది. ఇంకా తనకి బ్రెడ్ తినమని ఇస్తే ఇలా పప్పీకి అయితే బ్రెడ్ పెడతా ఉంది. ఇంకా ఇద్దరు పిల్లలకి స్నానం అయితే చేయించేసాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ లంచ్ వచ్చేసి టమాటో కర్రీ చేసేసి ఎగ్ అయితే బాయిల్ చేసేసాను. ఇంకా లంచ్ తినేసి అయితే ఇద్దరము కాసేపు వాకింగ్కి అయితే వెళ్ళాము, నేను అమ్ము. అంతే ఈ video. Please do subscribe and support my channel. Bye bye.